మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ముద్దుగా పిలుచుకునే తెలుగు తమ్ముళ్ళు అనే తెలుగు తమ్ముళ్ళకు ఒక సవాల్ విసురుతా ఉన్నాను. తెలుగు తమ్ముళ్ళారా, మీరు మా రాజారెడ్డి గురించి ఏమని విమర్శించారు కొంచెం ఆలోచించండి. ఏమి అబ్బాయి, మీరు కోట్ల వాళ్ళని విమర్శించే స్థాయి రాజేంద్రనాథ్ రెడ్డి అని మీరు అన్నారు. మరి ఒక ఒక తమ్ముడు, తెలుగు తమ్ముడు అయితే ఏమన్నాడంటే, అహంకారము పెరిగి ప్రజలను సరిగా చూడకుండా నువ్వు ఓడిపోయినావు అని చెప్పి ఒక తమ్ముడు అన్నాడు. ఒక తమ్ముడు ఏమంటున్నాడంటే, ఏమి కలెక్షన్ నువ్వు అభివృద్ధి చేయలేదు, కమిషన్ల కోసము అభివృద్ధి చేశావు అని చెప్పి ఒక తమ్ముడు అంటున్నాడు. ఒక తమ్ముడు ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు మాకు కేసులు పెట్టి మమ్మల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి మమ్మల్ని చాలా కించపరిచావు, కక్ష సాధింపు చేశావు, కేసులు పెట్టి నిన్ను ఇబ్బందులు పెట్టావు అని కొంతమంది తమ్ముళ్ళు అంటున్నారు. అయ్యా తెలుగు తమ్ముళ్ళారా, అభివృద్ధి అంటే కమిషన్లా అని మీరు చెప్పగలుగుతున్నారా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఒక ఇప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి కోట్ల కుటుంబాన్ని విమర్శించే హక్కు మీకు లేదు, మాకు లేదు, ఎవరికి లేదు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంటే రెండు సార్లు ముఖ్యమంత్రిగా అయినాడు, ఒకసారి సెంట్రల్ న్యాయశాఖ మంత్రిగా కూడా అయినాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డోను అడ్డా మాది అని చెప్పుకున్నారు ఈ కోట్ల కుటుంబము, కేఈ వాళ్ళ కుటుంబము. మరి వీళ్ళు ఇన్ని సంవత్సరాలు పరిపాలన చేసినారు, కరెక్టే కదా. మరి ఏ రోజైనా కూడా ఇప్పుడు వర్షాధారం పైన ఆధారం పడిన మన డోన్ నియోజకవర్గము వర్షాధారం పడితేనే, వర్షం పడితేనే మనకు తాగునీటి సాగునీటి పంటలు వచ్చేది. అవన్నీ ఏవి రాలేదు కదా. మరి మన విజయభాస్కర్ రెడ్డి గారు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఈ డోన్ నియోజకవర్గం నుంచి మనకి ఏమి ఆ రోజు ఈ ఐడియా రాలేదా? ఐడియా వచ్చి చేసింటే ఈరోజు మా రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏమి లక్కసాగరం దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి డోన్ మండలం, ప్యాపిలి మండలం ఎన్నో చెరువులు నీటితో నింపించి మనకి చేయడం జరిగింది, రైతులను కాపాడడం జరిగింది. అదేవిధంగా అయ్యా రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు, డోన్ నియోజకవర్గం ఎంతో ఎంతో పెద్దది కదా, మరి అక్కడ ప్రజల యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించిన ఆలోచన లేదా? ఆ రోజు మీరు ఇదే వంద పడకల ఆసుపత్రి కట్టించింటే దీని నుంచి ఎన్ని కమిషన్లు వచ్చేటివో మీకే తెలుస్తుండే కదా. తెలుగు తెలుగు తమ్ముళ్ళారా, అభివృద్ధికి కమిషన్లకు చాలా తేడా. అభివృద్ధి చేసే గుణం కలిగి ఉన్న నాయకుడు కావాలి తమ్ముళ్ళు. మీరు ఎందుకు ఇప్పుడు రామారావు గారు ఉన్నారు తమ్ముళ్ళు, తెలంగాణలో రజాకారులు వ్యవస్థను మన ఆంధ్రాలో రెడ్డి గారి కర్ణాల వ్యవస్థను రూపుమాపి మండల వ్యవస్థను తెచ్చి ఒక గుర్తింపు పొందినాడు ఎన్టీ రామారావు. ఆ విధంగా భాస్కర్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ ఏదైనా కూడా ఒక గుర్తింపు పొందిన సంస్థను స్థాపించినాడా, ప్రజలకు సేవ చేసినాడా అని కూడా ఈ తమ్ముళ్ళను అడుగుతా ఉన్నా. అయ్యా తమ్ముళ్ళు, మీరు ఏదైనా కానీ మాట్లాడే ముందు ఒక రాజారెడ్డిని గురించి మాట్లాడే ముందు మనం ఎంత అనేది కొంచెం ఆలోచన చేసుకొని మాట్లాడండి. మరి ఇదే వంద పడకల హాస్పిటల్ డౌన్లో కట్టినాడు కదా, ఈరోజు పత్తికొండ నియోజకవర్గ వర్గం అన్నిటి కూడా అందుబాటులో రాబోగలుగుతుంది. మరి అదేవిధంగా ఎన్ని ఇప్పుడు కేంద్రంలో న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఓ కేంద్ర విద్యాలయం తెప్పియాలి అంటే అది ఒక జిల్లా లెవెల్ వరకే రాగలుగుతుంది. కానీ మా రాజేంద్రనాథ్ రెడ్డి గారి యొక్క పట్టుదలతో ఆయన ఈరోజు ఓ కేంద్ర విద్యాలయాన్ని ఒక డోన్ నియోజకవర్గంలో ఒక డోన్ మండలం హెడ్ క్వార్టర్కి తెప్పించినాడంటే ఆ ఘనత మీ మీకు తెలుసుకోండి. మీకు చేతగాక మా రాజారెడ్డి గారిని విమర్శించడం ఎంతవరకు సమంజసమో? మరి న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు డోన్కు కేంద్ర విద్యాలయం తెప్పించలేకపోయాడే, మళ్ళీ తెప్పించింటే ఎన్నో కమిషన్లు వచ్చు కదా తమ్ముళ్ళు. మీరు ఊరికే అట్లా మాట్లాడడం ఏమిటి? ఈరోజు డోన్ నియోజకవర్గాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా మాట ఇచ్చిన సందర్భంగా డోన్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా చేసిన ఘనత రాజారెడ్డి గారికి దక్కింది. మరి మీరు ఎవరైనా మళ్ళీ ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏమైనా చేశారా? చేయలేదు కదా. మళ్ళీ ఏదైనా కూడా చేస్తే గుర్తింపు ఉండే పని ఒక పని చేయాలి. అదేవిధంగా ఇదే మా ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, అయ్యా నేను భారతదేశంలో ఉన్న సీనియర్ మోస్ట్ నాయకుడిని అంటున్నాడు. సీనియర్ మోస్ట్ నాయకుడిని ఓకే ఒప్పుకుంటున్నాం, సంపద సృష్టించే శక్తి నా దగ్గర ఉంది, జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు అన్నావు. సంపద సృష్టించు, మళ్ళీ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ఏమేమి సంక్షేమ పథకాలు ఇచ్చినాడో ఆ సంక్షేమ పథకాలు అన్నీ ఇవ్వు. నువ్వు సూపర్ సిక్స్ అనే యొక్క మా మోసపూరిత మాటలతో మా బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానని చెప్పి మోసపూరిత మాటలు చెప్తే మా బీసీలు మోసపోయి నీకు ఓటేసి గెలిపించారు తప్ప నీ మాటలు నమ్మి వాళ్ళు ఏ ఓట్లు వేయలేదు. కాబట్టి అదేవిధంగా సూపర్ సిక్స్లో మీరు ఇంకా టైం దండిగా ఉంది. ఇప్పుడు మూడు సంవత్సరాల పిల్లలే మీ తెలుగుదేశం పార్టీ, ఇంకా అరవై నెలల అరవై ఏళ్ళ అరవై నెలల వయసు ఉంది మీకు. ఆ అరవై నెలల వయసులో ఏం సాధిస్తారో చూస్తాం. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత అభివృద్ధి చేశారు, ఎంత మోసపూరిత మాటలు చేశారు, ప్రజలలో చూస్తున్నారు. ఇంకొకటి, తెలుగు తమ్ముళ్ళు బాగా మీరు గుర్తించాలి, ప్రజలు ఈ పొద్దు చాలా చైతన్యవంతులైనారు. ప్రజలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. ఎవరు ప్రజలకు సేవగలిగే నాయకుడు, సేవ చేసే గుణమున్న నాయకుడు ఎవరని చూస్తున్నారు. సరే ఓకే, మా రాజారెడ్డి గారు మీరు అన్నట్టు అహంకారంతో ఓడిపోయినాడని మేము అనుకుంటాం. కానీ ఆ అహంకారం మీరు లేకుండా రాజారెడ్డిని మించిన అభివృద్ధిని చేసి మీరు చూపించి ఆ రోజు ఈ మాట మాట్లాడితే మేము దాన్ని ఏకీభవిస్తాం. కానీ ఈరోజు మీరు ఏమీ చేయకుండా మీరు బేద అదే మద్దిలేటి స్వామిలో ఎంత డెవలప్మెంట్ చేసినారు. ఒక తమ్ముడు మద్దిలేటి స్వామి చైర్మన్గా ఉన్నాడు, మరి ఏం అభివృద్ధి చేసినావయ్యా నువ్వు? ఆ రోజు కమిషన్ల కోసమే చైర్మన్గా చేసినావా నువ్వు?
మరి ఏం చేసినావు అయ్యా? మరి కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారే. కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం ఓకే, కరెక్టే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా ఒక తెలుగు తమ్మునిగా ఉన్నాను. తెలుగు తమ్మునిగా ఉంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎవరు కూడా తెలుగు దేశం పార్టీ అభ్యర్థులకు అండగా ఉండమని ఎవరు రాలేదు. మేము ఆటుపోట్లకు నిలబడి అన్నీ చేస్తే లాస్ట్కు ఏమన్నారు తమ్ముడు మీరు? మరి ఆ రోజు కనిపించలేదా ఈ అభివృద్ధి అనేది? మరి ఈరోజు ఏమంటున్నారు మీరు? అన్ని కమిషన్లకు అంటున్నారు. మీరు ఆ రోజు కమిషన్లకు చేయలేదా? మరి ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, తెలుగు తమ్మునిగానే ఉన్నాను. మరి ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు ఒక చిన్న క్రెషర్ ఉండింది. మీకు ఎట్లా గండ్ల మీద కేసులు పెట్టించి మమ్మల్ని ఇబ్బంది పెట్టించి మమ్మల్ని చాలా నాశనం చేసినాడు అని చెప్పి రాజారెడ్డిని గురించి విమర్శిస్తున్నారే. రాజారెడ్డి ఎవరి జోలి పోలేదు. ఆయననైతే ఎవరు అసభ్యకరంగా ఇదిగా బూతు మాటలు మాట్లాడినారో వాళ్ళ మీదే చేసినాడు తప్ప ఇతర ప్రజల మీద చేయలేదు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను టీడీపీలోనే ఉన్నా. నాకు ఒక చిన్న క్రెషర్ ఉంది. ఆ చిన్న క్రెషర్ ఉంటే ఆ క్రెషర్ మీద మళ్ళీ తెలుగుదేశం పార్టీ లీడర్ మీద ఒక వచ్చి కేసులు రాస్తూ ఉంటే ఏడిఎంజీ వాళ్ళు వచ్చి మన ఒక తెలుగు తమ్ముడు కూడా మాట్లాడలేదా? అంటే ఆ రోజు నేను తెలుగు తమ్ముడిని కాదా? ఒక్క తెలుగు తమ్ముడు ఎంఎస్ భాష అనే ఒక తెలుగు తమ్ముడు ఒక్కడు అయ్యా ఏమి ఇంత అన్యాయం జరుగుతుంది అని అన్నారు. అంటే మీకేమో కేసులు పెడితేనేమో మమ్మల్ని ద్రోహం చేసినాడు రాజారెడ్డి అంటారు, మాకు కేసులు పెడితేనేమో మీరు ఎవరు తెలుగు తమ్ముళ్ళు ఎవరు మాట్లాడరా, మీకు కనిపించరా? అంటే ఒక బీసీ నాయకుడు ఎదుగుతున్నాడు, వాడిని తొక్కాలనే కదా మీరు ఎవరు మాట్లాడకపోయినది. కాబట్టి మీకు కేసులు పెట్టడం ఏం జరిగిందో అది మా కేసులు పెట్టడం మీరు కూడా గుర్తించాలి కదా. మళ్ళీ ఆ రోజు ఎందుకు గుర్తించలే? ఇదే తెలుగు తమ్ముళ్ళు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? అయ్యా తెలుగు తమ్ముని మీద ఎందుకు అనవసరమైన కేసులు పెడుతున్నారు, ఎందుకు మాట్లాడలేదు? మళ్ళీ ఈ రోజు ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? సరే, అది సరిపోయింది. కమిషన్లు అంటున్నారు. కమిషన్లు అంటే మీ భాషలో అభివృద్ధిని కమిషన్లు అంటున్నారు మీరు. మళ్ళా మీ చంద్రబాబు అభివృద్ధి చేసినా, నేను ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసిన, హైదరాబాదు సిటీని అభివృద్ధి చేసిన అంటున్నారు. అంటే కమిషన్ల కోసమే చేసినారా చంద్రబాబు? చెప్పండి. అంటే ఇప్పుడు డెవలప్ చేసే నాయకులంతా కమిషన్ల కోసం అభివృద్ధి చేస్తున్నారా? అది కూడా మీరు మా దానికి సమాధానం చెప్పాలి. అంటే మీ యొక్క భాషలో అభివృద్ధి అంటే కమిషన్లని అర్థం. కాబట్టి ఈ దీనికి మీరు సమాధానం చెప్పాలి. ప్రతి వాళ్ళు ఇప్పుడు అందరూ ఇప్పుడు డెవలప్ చే చేస్తున్నాం మేము, సంపద సృష్టిస్తున్నామని చెప్పాడు కదా మీ ముఖ్యమంత్రి. నిన్న ఆగస్టు పదహైదవ తారీఖున అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాము, వంద క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నామని చెప్పి ప్రగల్భాలు పలిపాడే. మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తూ ఏం చెప్పాడు తమ్ముళ్ళు, అది బాగా గుర్తించుకోండి తమ్ముళ్ళు. మీరు అన్నదాన క్యాంటీన్లకు ప్రజలంతా భాగస్వాములు కాండి, చందాలు ఇవ్వండి అని అంటున్నాడు. మన చందాలు ఇస్తేనే నడిపిస్తారు, లేకుంటే గవర్నమెంట్ తరఫున మీరు నడిపించలేరా అన్నదాన క్యాంటీన్లు? ఈరోజు ధార్మిక సంక్షేమ పథ ధార్మిక సంఘాలు చాలా ఉన్నాయి, ఎన్నో హాస్పిటల్లో అక్కడ ఇక్కడ అన్నదానాలు చేస్తూ ఉన్నాయి. దానికల్లా మళ్ళా ప్రభుత్వం ఇస్తూ ఉందా? మరి ప్రభుత్వం తరఫున మీరు చేయకుండా ప్రజలను చందాలు ఇవ్వండి అడుక్కోవడం ఎంతవరకు సబబు? అంటే మీరు సంపద సృష్టించడం ఇదేనా మీ సంపద సృష్టించే విధానము? సంపద సృష్టించి మరి ఇవన్నీ అభివృద్ధి చేయండి. మరి ఈరోజు అమ్మకు వందనం అన్నారు, ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు. ఈరోజు మళ్ళా ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డికి తల్లికి ఇది వందనం ఇది ఇచ్చినా ఇచ్చినాడు, కరెక్ట్ టైంకి ఇచ్చినాడు. మీరు ఇచ్చారా ఇంతవరకు? ఈ రోజు కూడా పడలేదు. పిల్లలు గగ్గోలు పెడతా ఉన్నారు, అయ్యా మాకు ఇంకా తల్లి అకౌంట్లో డబ్బులు పడలేదని. దాన్ని గమనించండి. సరే, టైం ఇంకా దండిగా ఉంది. ఈ టైం లోపల మీరు చెప్పిన సూపర్ సిక్స్లు ఇవన్నీ కూడా మరి ఏమన్నారు, గవర్నమెంట్ వస్తేనే స్త్రీలకు ఫ్రీ బస్సు పెడతామన్నారు. స్త్రీలు మోసపోయారు. స్త్రీలు మోసపోయి అబ్బా మాకు ఫ్రీ బస్ అంట, మేము జిల్లా లెవెల్లో తిరగొచ్చు అంట అని చెప్పి ఓట్లు వేశారయ్యా మీకు. మళ్ళీ ఫ్రీ బస్సు మూడు నెలలు అయింది, మళ్ళీ ఫ్రీ బస్ ఇంతవరకు ఏమి బస్సుకు జెండా ఊపలేదు. తెలుగు తమ్ముళ్ళు ఇంకా జెండా ఊపలే. ఎందుకు ఊపలే? ఇంకా అంటే సృష్టి, ఇంకా సంపద అనేది ఇంకా సృష్టించేది తెలియలేదా? సృష్టించి మీరు ఖచ్చితంగా రాజారెడ్డిని విమర్శించే స్థాయి కాదు. మీరు ఆయనను అభి ఇట్లా అయినా మీరు అభివృద్ధిని మీరు కమిషన్ల కోసం చేస్తున్నారంటే ఏ నాయకుడు కూడా అభివృద్ధి చేయలేడు. చేసే గుణమున్న నాయకుడు కూడా అయ్యా నేను ఇంత అభివృద్ధి చేస్తే నాకు వీళ్ళు ఇచ్చిన ఘనత ఇదే కదా అని చెప్పి ఏ చేసే సాహసం ఉన్న నాయకుడు కూడా చేయడు. ఇలాంటి మాటలు మాట్లాడి మీరు వృధా కాకండి. కాబట్టి మీరు ఖచ్చితంగా రాజారెడ్డి విమర్శించే ముందు ఇవన్నీ కనుక్కొని విమర్శించండి. కావున మీరు తమ్ముళ్ళు బాగా అభివృద్ధి చేయండి. ఎందుకంటే సంపద సృష్టించే ముఖ్యమంత్రి మీ చేతిలో ఉన్నాడు కాబట్టి సంపదను సృష్టించి ఆంధ్రాను ఇండియాలో నంబర్ వన్ స్టేట్గా నిలబెట్టండి అయ్యా. అప్పుడు మేము కూడా హర్షిస్తాం, మేము కూడా మీకు జైకొడతాం. ఊరికే ఉద్రపు మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టడం కాదు.
Please subscribe to Mana Betamcherla YouTube channel.